హృదయస్థో జనార్దనః ఆచమ్య ప్రాణానాయమ్యాం. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ.
అక్కడ ఉన్నారు సార్.
డౌన్ చేయండి.
ముందుకేయండి సార్.
మొత్తమే కదా సార్ కొద్దిగా.
రోడ్లు మాత్రం సర్వనాశనం చేశారని ఈరోజు ఇక్కడే ఉదాహరణ, ఎమ్మిగనూరు టు కోడుమూరు పోయేటువంటి రోడ్డు ఏదైతే ఉందో గుంతలు పూడ్చడమే కాకుండా ఆ తర్వాత మళ్ళీ ఈరోజు శుభవార్త ఏమంటే ఆ రోడ్డుకి మళ్ళీ ఇమీడియట్గా ఆరు కోట్ల రూపాయల శాంక్షన్ కూడా రావడం జరిగింది నిన్ననే. కొత్త రోడ్డు మళ్ళీ ఎమ్మిగనూరు టు కోడుమూరుకు ఏదైతే ఉందో.